దాదాపు 8,020 మంది వాలంటీర్స్ ఒక అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొని JanaSena Party కోసం పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి తరఫున క్షేత్రస్థాయిలో వాళ్ళ వంతులు కృషి చేయడం మనందరం కూడా ముందుగా అభినందించాలి. వాళ్ళకి మీరందరూ కూడా తోడుగా ఉన్నందుకు ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే 10 రోజులు ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. 10 రోజుల్లో కొన్ని కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నా కూడా మొదటి 2 రోజుల్లో వాటిని అధిగమించుకొని మనం చాలా ప్రాంతాల నుంచి కూడా కొంతవరకు సమన్వయపరుచుకుంటూ కొన్ని రాజకీయ అంశాలు ఉన్నా కూడా వాటి గురించి కూడా మనం జాగ్రత్తగా స్థానికంగా ఉన్న సమస్యల్ని మన దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నాం. మనం గర్వపడాల్సింది ఏంటంటే ఇందులో మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఉదాహరణకి నేను మొన్న పొన్నూరులో సాయి భరత్ అనే మన జన సైనికుడు పాపం చనిపోతే ప్రమాదంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి Pawan Kalyan గారు పంపించిన 5 లక్షల రూపాయలు చెక్ వాళ్ళకి అందజేసినప్పుడు తల్లిదండ్రులు పాపం ఎంతో బాధతో ఉన్నా కూడా వాళ్ళ తండ్రి గారు ఈ రోజున సభ్యత్వం కోసం ఆయన స్వయంగా వాలంటరీగా తయారయ్యి ఆయన సభ్యత్వం నమోదు చేపిస్తున్నారు. ఈ రోజున అది జరిగి 3 నెలలు అయినా కూడా ఒక ఆటో డ్రైవరు, ఒక లారీ డ్రైవరు మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి పైన ఉన్న అభిమానంతో కొంతమంది ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలు చేసుకుంటూ కూడా, కొంతమంది చదువుకుంటూ సాయంత్రం ఇంటికి రాగానే ఒక 2-3 గంటలు దీనికోసం వెచ్చిస్తున్నప్పుడు ఇటువంటి వాళ్ళని చూసి మనం ఎంతో మనలో మనకి ఒక మోటివేషన్ రావాలి. అది మన వాలంటీర్స్ అందరినీ, మన ఇన్ఛార్జీలందరినీ, మన నాయకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఇది మన పార్టీ బలోపేతం కోసం చేసే కార్యక్రమం. మన పార్టీ అధ్యక్షులు ఏ విధంగా ఒక మంచి ఆలోచనతోటి ప్రతి కుటుంబాన్ని మనం ఆదుకోవాలి. JanaSena Party నుంచి అందరం కూడా ఒక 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 టీమ్గా ఉండి ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనం ఈ విధంగా ఈ కార్యక్రమం ద్వారా మనం ఆదుకోవచ్చు అనే భావన ఒక ఎత్తు అయితే, పార్టీ బలోపేతం కోసం రేపటి రోజున పార్టీలో కూడా క్రియాశీలకంగా పనిచేసుకోవడానికి కోసం ప్రతి ఒక్కరికి ఇది ఒక అవకాశం. సో ఎవరైతే సభ్యత్వం తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు రేపటి రోజున పార్టీలో ఒక పదవి తెచ్చుకుని క్షేత్రస్థాయిలో పనిచేసుకుని ఎంపీటీసీ గాను, సర్పంచ్ గాను, బహుశా శాసనసభ్యుడిగాను రేపటి రోజున పోటీ చేయడానికి ఒక గొప్ప ప్రస్థానం ఇది. దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇంకా సభ్యత్వం నమోదులో భాగస్వాములు కాలేదో, లింకులు తీసుకున్నాక కూడా దయచేసి మీరందరికీ కూడా బహుశా ఇంక ఈ 3 రోజుల తర్వాత మీకు అవకాశం దొరకదు అనే మాట దయచేసి మీరు ఆ నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే చాలామంది ఇంకా వాళ్ళే ముందుకు రాకుండా చేయకపోవడం అనేది మనం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఆ బాధ్యత నిలబెట్టుకోవాలి. మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ఎల్లుండి మన కార్యాలయానికి వచ్చి ఒకసారి రివ్యూ చేసి రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వం కోసం ఒక టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి మన నాయకులందరితో కూడా మాట్లాడతారు. ఆ సందర్భంగా మీరందరూ కూడా ప్రిపేర్ అయ్యి వీళ్ళందరినీ కూడా రెడీగా ఉండమని, సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇంకా వేగవంతంగా చేసేటట్టు ముందుకెళ్ళమనండి. నా రిక్వెస్ట్ మిమ్మల్ని అందరినీ ఏ విధంగా ఓపికగా మీరు చేశారో ఈ రాబోయే 10 రోజులు కూడా మీరు అదే విధంగా ఓపికగా చేయండి. మనం ఖచ్చితంగా చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఇన్సూరెన్స్ పరంగా ఎప్పుడు కూడా మనం ఒక యాడ్ స్టిక్ పెట్టుకున్నాం. JanaSena Party ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం మనం చేస్తున్నాం. 90 రోజుల లోపే ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టు మనం నిలబడుతున్నాం. దానికి క్షేత్రస్థాయిలో మన న్యాయ విభాగం చాలా అద్భుతంగా పనిచేసి వాళ్ళు కూడా అక్కడ డాక్యుమెంటేషన్ కానివ్వండి, ఆ విషయాలు కానివ్వండి, ఎప్పటికప్పుడు తీసుకొచ్చి మన దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏప్రిల్ 15 తారీఖు లోపే ప్రతి ఒక్కరికి కూడా ఈ కిట్స్ పంపిణీ చేయాలని ఒక కొత్త ఆలోచనతోటి కొత్త టీం తయారు చేసాం మన ఆఫీస్ నుంచి. సో ఈసారి ఆ పొరపాటు జరగదు. ఈ సంవత్సరం కూడా మనం ఈ సభ్యత్వాన్ని ఇంకా అద్భుతంగా తీసుకెళ్లే విధంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని మరొకసారి నేను కోరుకుంటూ, thank you so much for all your support. You been amazing. Let us do this great program ఇంకా ముందు తీసుకెళ్దాం. Thank you so much.